Hello guys, welcome to Vihani talks channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సంక్రాంతి ముగ్గుల పోటీలు అయితే జరుగుతున్నాయి. సో ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అయిపోయాను, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ విహానీ తల్లికి అయితే బ్రేక్ఫాస్ట్ తినిపిస్తున్నాను చూడండి. ఇంకా తర్వాత అత్తయ్య వచ్చి ముగ్గులు ప్రాక్టీస్ చేస్తున్నారు ముగ్గుల పోటీ కోసమని. ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ అవబోతుందండి. ఇంకా అందరూ స్టార్ట్ అవుతున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బాక్స్లో అయితే కూర్చున్నారు చూడండి. ఇంకా నెక్స్ట్ ఏమొచ్చి మా ప్లేసెస్లో కూర్చుని పోయామండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ ఇచ్చారు ముగ్గులు వేయడానికి. సో నేను అత్తయ్య అయితే కూర్చున్నాము చూడండి. కాలనీ అంతా హడావడిగా ఉంది. సో ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. గైస్, ఇక్కడ చూస్తున్నట్టయితే మా హస్బెండ్ ఏమో హెల్ప్ చేస్తున్నారు ముగ్గుల్లోకి. నాకు మా అత్తయ్యకి అయితే హెల్ప్ చేస్తున్నారు చూడండి, అని చక్కగా వేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇంకందరూ రంగోలీస్ కూడా అయితే స్టార్ట్ చేశారు చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగోలీ అయితే వేస్తున్నారు. సో నేను డిజైన్గా పొంగల్ థీమ్ మీద వేద్దాం అనుకుంటున్నాను. సో నేనైతే స్టార్ట్ చేశాను రంగోలీ వేయడం. ఇంకా అత్తయ్య అయితే చుక్కల ముగ్గు వేశారు చూడండి, ఎంత బాగుందో చుక్కల ముగ్గు. సో అత్తయ్య కూడా కలర్స్ వేయడం అయితే స్టార్ట్ చేశారు. అదేంటో తెలియదు కానండి, సంక్రాంతి టైం వచ్చేసరికి అందరూ ఆర్టిస్టులు అయిపోతారు. వాళ్ళు బేసిక్గా ఆర్టిస్టులా లేదంటే సంక్రాంతి ముగ్గుల కోసం నేర్చుకుంటారని అర్థం కాదు. నేనైతే అప్పుడప్పుడు ప్రాక్టీస్ చేసే వేసేదాన్ని. సో చూడండి ఎంత బాగా వేస్తున్నారో, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ముగ్గు అయితే వేస్తున్నారు. ఆఫ్టర్ టూ అవర్స్ ఫైనల్గా అయితే రంగోలీ అయితే కంప్లీట్ చేస్తామండి, నేను అత్తయ్య అందరూ కలిసి. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక్కొక్కరు ఒక్కొక్క థీమ్ మీద రంగోలీ అయితే వేస్తున్నారు. సంక్రాంతి థీమ్ కదా చూడండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క థీమ్ మీద రంగోలీ అయితే కంప్లీట్ చేస్తారు. సో మీకు ఇవన్నీ రంగోలీస్లో ఏ రంగోలీ నచ్చిందో కామెంట్ చేయండి.
గైస్, ఇంకా రంగోలీ కాంపిటీషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సంక్రాంతి ట్వంటీ ట్వంటీ సిక్స్ ముగ్గుల పోటీలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఫైనల్గా అయితే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. పార్టిసిపేషన్ ప్రైజెస్ జరుగుతాయి. అలాగే టాప్ ఫైవ్లో ఉన్న ముగ్గులు వాళ్ళకి కూడా ప్రైజెస్ ఇస్తున్నారు చూడండి. ఇంక లాస్ట్గా నాకు ఒక ప్రైజ్, అత్తయ్యకు ఒక ప్రైజ్ అయితే వచ్చింది. సో ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. Hope you like this video. Please like, share, comment and subscribe to my channel. Bye bye.